హాయ్ అండి, welcome back to real life story. ఎప్పుడైతే కథలోకి వెళ్ళిపోదాం రండి. ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. రెడీ అయి బయటికి వచ్చిన తార రూమ్ డోర్స్ అన్నీ వేసి బయటికి వెళ్తుంటే గగన్ ఆమెను చూసి, ఎక్కడికి తారా? గుడికి వెళ్తున్నాను బావా. నీతో మాట్లాడాలి తారా అంటాడు. వద్దు బావా, కుటుంబాలు విడదీసే నాలాంటి దాంతో నువ్వెందుకు మాట్లాడటం, నీ పరువు పోతుందని చెప్పి కారెక్కింది. డ్రైవర్ కారు పోనివ్వటంతో తార విండో బయట చూసి కంట్లో తడి తుడుచుకుంది. మాట్లాడాలి అంటున్నావు, ఏం మాట్లాడతాడు? అనాల్సిన మాటలన్నీ అనేసి ఇప్పుడు మాట్లాడమంటే నేను ఎలా మాట్లాడతాను అనుకుని కోపంగా తనలో తానే రగిలిపోయింది. చేతిలో ఉన్న కాఫీ కప్ పక్కన పెట్టి గగన్ కూడా కారు స్టార్ట్ చేసి తారను ఫాలో అయ్యాడు. కాసేపటికి రెండు కార్లు గుడికి చేరుకున్నాయి. తార తన చుట్టూ ఏం జరుగుతుందో కూడా పట్టించుకోకుండా లోపలికొచ్చి దండం పెట్టుకొని కోనేటి దగ్గర కూర్చుంది. ఆమె పక్కన వచ్చి కూర్చున్నాడు గగన్. తన పక్కన ఉన్న గగన్ని చూసి తార షాక్ అయింది. కానీ అంతలోనే కోపంగా పైకి లేవబోతుంటే గగన్ ఆమె చేతిని పట్టుకొని, తార కూర్చో మాట్లాడాలి అన్నాను కదా, నీతో మాట్లాడాలని నాకు అస్సలు లేదు బావా, దయచేసి నా చేతిని వదులు, నేను ఇంటికి వెళ్ళాలి అంది. అంది. తన చేతిని విడిపించుకోవటానికి ట్రై చేస్తూనే ఉంది. తారా అంటూ గగన్ పిలిచాడు. అతని వాయిస్లో ఉన్న బేస్ తారకి ఏం అర్థమైందో తెలియదు కానీ బుద్ధిగా అతని పక్కన కూర్చుంది. అయిష్టంగానే, చెప్పు బావా, ఏం చెప్పాలనుకుంటున్నావు అంటుంది. అలా చిరాగ్గా మాట్లాడకు, నాకు నచ్చదు, ప్లీజ్ తారా అన్నాడు రిక్వెస్టింగ్గా. చేతిలో ఉన్న పూల బుట్ట పక్కన పెట్టి కోపంగా గగన్ భుజంపై కొట్టి, నాతో అస్సలు మాట్లాడకు నువ్వు, చంపేస్తాను. పోనీలే కదా, ఎంత కాదన్నా కట్టుకున్న మొగుడు అని ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నావేంటి? అయినా నేను ఏం తప్పుగా మాట్లాడాను అని ఒక్కసారిగా గగన్ షర్ట్ కాలర్ లాక్కొని, సూర్యని గమనించు అన్నా, కానీ అనుమానించు అనలేదే కదా బావా. నేను రెండుసార్లు రూమ్లో ఒంటరిగా ఉన్నప్పుడు సూర్య ఇంటికి వచ్చాడని చెప్పాను. చూసింది తనో కాదో తెలుసుకోవటం తప్ప కంట నిండా నీళ్లతో అడిగింది. ఆమె మాటలకి తలని అడ్డంగా ఊపాడు గగన్. నిజం చెప్పాలంటే గగన్ షాక్లో ఉన్నాడనే చెప్పాలి. మరి తప్పు కాదని తెలుసు కూడా ఎందుకు బావా నాకు చివాట్లు పెట్టావు? నాకెక్కడ బాధగా అనిపించిందో తెలుసా? నువ్వు కుటుంబాలు విడదీసేదానివి అని అనుకోలేదు అన్నావు చూడు, అక్కడే నాకు చాలా ఏడుపొచ్చింది బావా. ఏడుపు కాదు, కోపం వచ్చింది. కానీ ఏం చేయను, తలుచుకుంటే అన్నం కూడా తినాలనిపించలేదు. ఇంతేనా బావా నువ్వు నన్ను అర్థం చేసుకుంది అని తార అనగానే గగన్ ఏం మాట్లాడలేకపోయాడు. తారకి తెలియని విషయం గగన్ తను చాలా దగ్గరగా ఉన్నారు. ఎంతలా అంటే గాలి కూడా వాళ్ళ మధ్యన చొరవనంత తార గగన్కి అతుక్కుంది. బావా చూడు, నీకు కోపం వస్తే నన్ను కొట్టు, తిట్టు, కాదని అనను కానీ మనసును గాయం చేసేలా మాట్లాడకు బావా, నేను భరించలేను అంటూ ఏడుస్తూ అతని భుజంపై వాలిపోయింది. అతనికి ఏం మాట్లాడాలో అర్థం కావడం లేదు. తార వీపు చుట్టూ చేతిని వేసి మరో చేత్తో ఆమె తల నిమురుతూ, ఇంకా ఏడవకు తింగరి, సారీ చెప్పాను కదా, ఇంకెప్పుడూ అలా చేయనని ఆమెను ఓదార్చి తారకి దూరంగా జరిగాడు. ఇంకెప్పుడు ఏమననంటావు? కోపంలో అనాల్సిన మాటలు మాత్రం అనేస్తావు అని తార అనగానే గగన్ నవ్వాపుకున్నాడు. ఏంటి బావా, ఏం మాట్లాడకుండా అంత సైలెంట్గా ఉన్నావు? మాట్లాడు అంటూ కోపంగా చూసింది. మాట్లాడే ఛాన్స్ నువ్వు ఇస్తేనే కదే నేను మాట్లాడేది. వచ్చిన దగ్గర నుంచి నువ్వే వాగుతూ ఉన్నావు కదా. అవును, నాది వాగుడులానే అనిపిస్తుంది. తమరన్న మాటలు మాత్రం కనిపించవు కదా. ఆ ఇంకా తవ్విందే తవ్వకే బాబు, విని విని విసుగొస్తుంది. నువ్వన్నట్టుగానే సూర్యని నేను అడిగాను. ఏం అడిగావు బావా? ఆశ్చర్యంగా అడిగింది. తను నీకు ప్రపోజ్ చేశాడు కదా, ఆ విషయం. ఏంటి? ఆ విషయం అడిగావా? రెండు కళ్ళు పెద్దవి చేసి అవును అడిగా. నేనేదో చెప్పాననుకో బావా. అలా ఎలా అడిగావు? నువ్వెప్పుడు ఇంతే, అన్ని పిచ్చి పిచ్చి పనులు చేస్తావు తారా అంటూ కోపంగా చూశాడు. వద్దులే చెప్పు, కుదురుగా కూర్చుంటాను అంది. గగన్ ఓపిగ్గా సూర్య తను మాట్లాడుకున్న ఫోన్లో విషయం ఓపిగ్గా అర్థమయ్యేలా తారకు చెప్పాడు. అంతా విన్న తార ముఖం ఎర్రబడింది. ఇది జరిగింది తారా, వాడు నిన్ను చూసో నీ అందం చూసో ప్రపోజ్ చేయలేదు, ఏప్రిల్ ఫూల్ని చేయటానికి చేశాడు అని గగన్ అనగానే తార కోపంగా తన చేతులు నలుపుకుంటూ, ఆ బుర్రలేని సూర్య నన్ను ఫూల్ని చేయటానికి ప్రపోజ్ చేశాడా? ఛా, నేనెలా కనపడుతున్నాను తన కంటికి? వస్తాడు కదా ఇంటికి, రానివ్వు చెప్తాను. నా అందం చూసి చాలామంది అబ్బాయిలు ప్రపోజ్ చేశారో తెలుసా అంది తార ఉడుక్కుంటూ. గగన్కి ఎంతలా నవ్వొచ్చిందంటే చాలా బలవంతంగా తన నవ్వుని కంట్రోల్ చేసుకున్నాడు. తన తమ్ముడు తన మరదల్ని ఏప్రిల్ ఫూల్ చేయటానికి ప్రపోజ్ చేశాడంటేనే క్షణ క్షణం గగన్కి నవ్వు ఆగలేదు. నీకిప్పుడు ఎంతమంది ప్రపోజ్ చేశారో నేను అడగలేదు కదా, వచ్చే నవ్వు ఆపుకుంటూ అన్నాడు. బావా అంటూ ఏడుపు ముఖంతో చూసింది. తన నవ్వు ఆపుకోవటం కష్టమైంది గగన్కి. ఒక్కసారిగా గట్టిగా నవ్వాడు. ఎంతలా అంటే నవ్వుతుంటే అతని రెండు భుజాలు కూడా ఊగుతున్నాయి. గగన్ నవ్వు చూసి తార షాక్ అయింది. తన బావ అంత గట్టిగా నవ్వటం ఇదే మొదటిసారేమో. నవ్వి నవ్వి గగన్కి కంట్లో తడి కూడా వచ్చింది. సారీ పొట్టి, రియల్లీ సారీ. అంతా అయిపోయాక ఎందుకు సారీ చెప్పటం? నిజంగానే మీ అందరికీ నేను పిచ్చిదానిలా కనబడుతున్నాను కదా బావా తారా అంటూ ఆమె చేతిని పట్టుకుని, సూర్య మాటలకినా నవ్వుకి ఎందుకు నువ్వు ఫీల్ అవుతున్నావు? మరి లేకపోతే ఏంటి బావా, ఎందుకు అందరూ నా ఫీలింగ్స్తో ఆడుకుంటారు అని తార ఏడుస్తుంటే గగన్ నవ్వుతూ తారని దగ్గర తీసుకుని, పిచ్చిదానా, నిజం చెప్పనా? నువ్వు నిజంగా చాలా అందంగా ఉంటావు ఆమె చెంపల్ని తుడుస్తూ అన్నాడు. ఏంటి బావా నువ్వు అనేది? అవును తారా, నీ అక్క కంటే ముందు నువ్వు నా కంటికి కనిపించినా బావుండు. నిన్ను లవ్ చేసి మరీ పెళ్లి చేసుకునేవాణ్ణి. నిజంగా అంత అందంగా ఉంటావు. నాకు తెలుసు బావా, నేను చాలా అందంగా ఉంటా. అయినా ఈ తారని పెళ్లి చేసుకోవాలన్నా ప్రేమించాలన్నా వాడికి బీభత్సంగా రాసి పెట్టి ఉండాలి. ఏదో తింగరదాన్ని అని నన్ను ఆట పట్టిస్తున్నారు, చూస్తూ ఉండండి. ఏదో ఒకరోజు అందరూ నా చుట్టూ చేరి తార is great అంటారు. అవును, అదైతే నిజమే. ముందు నీ అలకల గొడవలు పక్కన పెట్టి ముందు నేను చెప్పేది విను. సూర్య మాటలను బట్టి నీకేం అర్థమైంది? సూర్య మతిలేని పోలీస్ అని అర్థమైంది. తారా, చెప్పేది విను. ఎందుకు నువ్వు అన్నట్లు మన ఇంట్లో ఎవరికీ తెలియని రహస్యం నడుస్తుందని గగన్ అనగానే తార అలానే చూస్తూ, నేను చెప్పిన మాటలే నాకు తిరిగి చెప్తున్నాడు చూడు. మళ్ళీ ఏదో మాట్లాడాలని ఫోజ్ ఒకటి, అసలు మ్యాటర్ వదిలేసి అనుకుంటూ లోపలే పళ్ళు నూరుకుంది. తారా, నువ్వు ఇచ్చిన నంబర్ సూర్యకి సెండ్ చేశాను కాబట్టి శృతిని చంపింది ఎవరో మనకి వీలైనంత తొందరలో తెలుస్తుంది. ఏంటి బావా నువ్వు అనేది? అవును తారా, నేను చెప్పింది నిజం. ఇంకా ఏంటి విషయాలు? ఏం ఆలోచించుకు. నువ్వు బుద్ధిగా చదువుకో. ఏదైతే అదే జరుగుతుంది, సరేనా? నువ్వు చెప్పింది నాకు అర్థమైంది బావా. మొత్తం విషయం ఏంటో నీకు తెలిసింది కదా. ఇకపై నేను ప్రశాంతంగా ఉంటాను. సరే పద, ఇంటికి వెళ్దామన్నాడు. ఆ అని ఇద్దరు ఇంటికి వెళ్ళారు. బావా ఏంటి అంటూ లోపలికొచ్చాడు. ఏంటంటావేంటి, తిను, ఆఫీస్ టైం అవుతుంది కదా అని అతనికి టిఫిన్ వడ్డించి కిచెన్ రూమ్కి వెళ్ళింది. గగన్ టిఫిన్ చేస్తూ కిచెన్ రూమ్లో ఉన్న తారను చూశాడు. అతని కోసం లంచ్ బాక్స్ ప్యాక్ చేసింది తార. విండో నుంచి వస్తున్న సూర్యుని వెలుగు తార ముఖాన్ని తాకగా ఆమె అందం మరింత రెట్టింపు అయింది. నిజంగానే నువ్వు అందంగా ఉంటావు. నిజంగానే మా ఈడియట్ సూర్య నీకు నిజంగా ప్రపోజ్ చేసినా బాగుండేదేమో. మీ ఇద్దరూ సంతోషంగా ఉండేవారు. ఏప్రిల్ ఫూల్ అని చెప్పి నిజం చెప్పాడు అనుకుని హ్యాండ్ వాష్ చేసుకొని తన రూమ్కి వచ్చాడు. లంచ్ బాక్స్ టేబుల్ మీద పెట్టి రూమ్కి వచ్చింది తార. ఆఫీస్కి రెడీ అవుతున్న గగన్ చూసి, బావా ఏంటి నువ్వు నిజంగానే ఆఫీస్కి వెళ్తున్నావా? అంటే అబద్ధంగాను కూడా ఆఫీస్కి వెళ్తారా? అది కాదు బావా, నువ్వు ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళిపోతే నేను ఒక్కదాన్ని ఇంట్లో ఉండాలి, భయంగా ఉంటుంది బావా. అయితే బాబాయ్ వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళనా? షర్ట్ బటన్ పెట్టుకుంటూ అడిగాడు. వద్దు బావా, క్లాస్ ఒకటి ఉంది కదా, వినాలి. అయితే నాతో ఆఫీస్కి వచ్చే. అమ్మో నేను రాను, అసలే నేను కుదురుగుండను. ఏదోటి తుంతర పని చేయటం, నా చేత తన్నులు తింటాం, మన ఇద్దరం గొడవ పడ్డాం, ఇవన్నీ ఎందుకులే బావా, ఇంట్లోనే ఉంటాను. భయంగా అనిపిస్తే ఏదోటి తింటాను. అంతగా బోరు కొడితే నీ ఫోన్ చేసి నీ బుర్ర తింటానులే. బెడ్ మీద కూర్చుంటూ తార మాటలకి గగన్ అయోమయంగా చూశాడు. ఏమైంది బావా అలా చూస్తున్నావు? ఏం లేదు, నీ మాటలకి నవ్వాలో ఏడవాలో తెలియక. నువ్వు రాకపోతే ఏడ్చేయి బావా, అందులో తప్పేముంది, నవ్వు రాకపోతే నిన్ను అంటూ తార నెత్తిన ఒకటి వేసి కారు కీస్ తీసుకున్నాడు. బాయ్ బావా అని చెప్పి గగన్ మెల్లగానే డోర్ క్లోజ్ చేసుకుని టిఫిన్ ప్లేట్ పెట్టుకుని తన రూమ్కి వచ్చింది. లంకంత ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉన్నాను. ఏంటో ఎప్పుడు లేనిది భయమేస్తుందనుకొని టిఫిన్ చేసి క్లాస్కి అటెండ్ అయింది. కాసేపటికి క్లాస్ అవటంతో బద్ధకంగా ఒళ్ళు విరుచుకొని విండో దగ్గరకు వచ్చి రెండు చేతులు కట్టుకుంది. ఇంతలో కాలింగ్ బెల్ మోగటంతో ఉలిక్కి పడుతుంది. ఈ టైంలో ఎవరు వచ్చి ఉంటారో అనుకొని భయంగా కింద కిందకొచ్చి డోర్ ఓపెన్ చేయగానే ఎదురుగా ఉన్న సూర్యుని చూసి షాక్ అయింది. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక్క లైక్ చేయండి.